కృష్ణపట్నం అనే గ్రామంలో సరోజ, విమల అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళు నివసిస్తూ ఉండేవారు. సరోజ చిన్నప్పటి నుండి బాగా చదివే అమ్మాయి. అందువల్ల ఇంట్లో అందరూ సరోజని చాలా ప్రేమగా చూసుకునేవారు. అమ్మా, నాకు నా ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్లాలనుందమ్మా. నాకొక 10 రూపాయలు ఇవ్వవా? మళ్ళీ సాయంత్రం వరకు ఇంటికొచ్చేస్తా. ఇదిగో 20 రూపాయలు. దారిలో తినడానికి ఏమైనా కొనుక్కో. మళ్ళీ చీకటి పడేలోపు ఇంటికి రావాలి చెప్తున్నా. సరే అమ్మా, చీకటి పడేలోపు ఇంటికొచ్చేస్తాను అని చెప్పి సరోజ సినిమాకి బయలుదేరింది. అది చూసిన విమల కూడా, అమ్మా అమ్మా, నేను కూడా అక్కతో పాటుగా సినిమాకి వెళ్తానమ్మా, నాకు కూడా ఒక 10 రూపాయలు ఇవ్వవా? ఏంటి, మొన్న పరీక్షల్లోని మార్కులు చూసావా? నీ ముఖంలా గుండు సున్నాలొచ్చాయన్నీ. ఒక మూలకు కూర్చొని చదువుకోక సినిమాలు కావాలా నీకు? అదేంటమ్మా అలా అంటావు? అక్క 10 రూపాయలు అడిగితే 20 రూపాయలు ఇచ్చావు. నేనేం అడిగినా ఇవ్వవు. దానిలా నువ్వు కూడా చదువు, అప్పుడు నువ్వేమడిగినా అదిస్తాను. వెళ్ళు, వెళ్ళి పుస్తకాలు బయటకి తీసి చదువుకో. నాకు తెలియకుండా బయటికి వెళ్ళావని తెలిస్తే కాళ్ళు విరగ్గొట్టి పొయ్యిలో పెడతాను. అమ్మ మాటలకి భయపడి విమల వెళ్లి పుస్తకాలు తెరిచి చదువుకుంటూ ఉంది. విమల, సినిమా ఎంత బాగుందో తెలుసా? నువ్వు కూడా వస్తే బాగుండు. నాకైతే మళ్ళీ సినిమాకి వెళ్లాలనుంది. అక్కా, నేను కూడా నీలాగే రోజు పుస్తకాలు ముందు వేసి చదువుతాను. కానీ నా బుర్రలో ఏది గుర్తుండటం లేదక్కా. ఈ చదువులు అవి నా వల్ల అయ్యేలా లేవు. ఏంటి, చదువు మానేస్తానంటున్నావా? అలాగే అనుకో. చదువుకోకుండా ఏం చేస్తావ్? ఈ రోజుల్లో చదువుకుంటేనే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మంచి ఉద్యోగం వస్తేనే మంచి జీతము వస్తుంది. అప్పుడే అందరిలో గౌరవం, చేతి నిండా డబ్బు. మనం ఏది అనుకుంటే అది చెయ్యొచ్చు. అదే చదువు లేకపోతే ఏదో ఒక కూలి పని చేసి బ్రతకాల్సిందే. గుర్తుపెట్టుకో. ఇంకొన్ని రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, సరిగ్గా చదువుకో అంటూ సరోజ విమలకి గట్టి వార్నింగ్ ఇచ్చింది. సరే అక్కా అంటూ పడుకుంది విమల. కొన్ని రోజుల తరువాత, సరోజా, ఈరోజే కదా మీ పరీక్ష ఫలితాలు? అవునమ్మా. చెల్లెక్కడా? విమల భయపడుతూ తలుపు చాటున ఉండి చూస్తోంది. అది చూసిన అమ్మ, విమల, అక్కడేం చేస్తున్నావు? ఇక్కడికి రా. ఇంకొద్దిసేపట్లో మీ పరీక్ష ఫలితాలు తెలుస్తాయి. పాస్ అవుతావుగా? విమల భయంగా తల అడ్డదిడ్డంగా ఊపుతూ ఉంది. అలా తలూపితే పాస్ అవుతావన్నట్టా కావన్నట్టా? సరోజ నవ్వుతూ ఉంది. ఈలోపు పరీక్ష ఫలితాల్లో సరోజ మొదటి ర్యాంకు సంపాదించింది. పాపం విమల మాత్రం పాస్ కాలేకపోయింది.
సరోజా, నాకు తెలుసమ్మా నువ్వు మొదటి ర్యాంకు తెచ్చుకుంటావని. నీ నోటినిప్పుడే తీపి చెయ్యాలి, నోరు తెరు
అంటూ సరోజకి లడ్డూ తినిపిస్తుంది. పక్కనే విమల ఏడుస్తూ ఉంది. అది చూసి,
ఎందుకే ఏడుస్తున్నావు? ఈ ఏడుపేదో చదువుకునే ముందుంటే నువ్వు కూడా అక్కలాగా మొదటి ర్యాంకు తెచ్చుకోకపోయినా కనీసం పాస్ అయి ఉండేదానివి. ఇక నిన్ను చదివించి డబ్బు దండగా. ఇంట్లో ఉండి చెప్పిన పని చెయ్యి చాలు. విమల, నీకు నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, చదువుకో చదువుకో అని. నా మాట విన్నావా? ఇప్పుడు చూడు, నేనేమో చక్కగా పట్నం వెళ్ళి పై చదువులు చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ హాయిగా బ్రతికేస్తాను. నువ్విక్కడే ఉండి పాచి పనులు చేస్తూ ఉంటావు
అంటూ విమలని చూసి నవ్వుకుంటూ ఉంది సరోజ. ఆ తరువాత సరోజ పై చదువుల కోసం వేరే ఊరు వెళ్ళిపోయింది. విమల మాత్రం చదువు ఆపేసి ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చేస్తూ ఉంది. అమ్మా, నాకింట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందమ్మా. నేనేదైనా చిన్న వ్యాపారం మొదలెడతాను. రేపు నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కదా.
ఇన్ని రోజులు చదువు చదువు అని మా డబ్బు తగలేశావు. ఇప్పుడు వ్యాపారం అని అంటున్నావు. వ్యాపారం లేదు, ఏం లేదు, వెళ్ళి వంట చెయ్యి.
అమ్మా ప్లీజ్ అమ్మా, చదువు అంటే అది నాకు మొదటి నుండే ఎంత చదివినా గుర్తుండేది కాదు. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టమని నీకు తెలుసు కదా. నేను చిన్న క్యాటరింగ్ సర్వీస్ ని స్టార్ట్ చేస్తానమ్మా.
ఏంటి క్యాటరింగా? అంటే ఫంక్షన్లలో వంట చేస్తావా? అక్కడేమో నీ అక్క పెద్ద పెద్ద చదువులు చదువుతుంటే, పెద్ద పెద్ద ఉద్యోగం చేయాలని ప్రయత్నిస్తుంటే, ఇక్కడ మాత్రం నువ్వు వంటలు చేస్తాను, క్యాటరింగ్ చేస్తాను అంటున్నావా? నువ్వు మా పరువు తీసేలా ఉన్నావు కదే.
అమ్మా, మనకి వచ్చిన పని చేసి నాలుగు డబ్బులు సంపాదించటం ద్వారా పరువెలా పోతుందమ్మా? ఎప్పుడు అక్క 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 అదే అంటూ ఉంటావు. దానికి ఆ దేవుడు చదువిస్తే నాకిదిగో ఇలా వంట చేయడం ఇచ్చాడు. అందుకు నన్నేం చేయమంటావు? కాళ్ళు లేని వాళ్ళని చెట్టెక్కమంటే ఎలా ఎక్కుతాడమ్మా? నాకు చిన్న అవకాశం ఇవ్వమ్మా అంటూ విమల చాలా బ్రతిమాలింది.
సరే, నీకిష్టం వచ్చింది చేసుకో
అంటూ చెప్పి వెళ్ళిపోయింది. విమల చాలా సంతోషించింది. ఆ రోజు నుండి విమల క్యాటరింగ్కి కావలసినవన్నీ అరేంజ్ చేయటం మొదలెట్టి చిన్న చిన్న ఫంక్షన్స్ కి ఫుడ్ వండి సప్లై చేస్తూ ఉంది. ఒకరోజు సరోజ ఇంటికొచ్చింది. అక్కా, ఎలా ఉన్నావక్కా? ఎన్ని రోజులైంది నువ్వు రాక?
నేను బాగానే ఉన్నాను కాని అమ్మెక్కడా?
ఎప్పుడు చూడు మీ తల్లి కూతుళ్ళు నన్ను పట్టించుకోరే. పద చూపిస్తా.
అమ్మా! సరోజా, ఏంటే ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు?
ఏం లేదమ్మా, నాకొక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ విషయం నీకు నేరుగా వచ్చి చెప్పి నీ కళ్ళలో ఆనందం చూద్దామని వచ్చాను. ఎంత మంచి మాట చెప్పావే అంటూ సరోజని పొగడటం మొదలెట్టింది. సరోజా, ఆ దేవుడి దయ వల్ల నువ్విలా మంచి ఉద్యోగం తెచ్చుకొని మా పేరు నిలబెడుతుంటే, ఇక్కడ నీ చెల్లి క్యాటరింగ్ అంటూ అందరిళ్లలో వంటలు చేస్తూ మా పరువు తీస్తుంది. నువ్వే దానికి ఏదో ఒకటి చెప్పి నీ దగ్గరికి తీసుకెళ్ళు. నేను మాట్లాడతానులే అమ్మా. ఏంటే విమల, ఏదో వంటల ప్రోగ్రాం పెట్టావంట? ఎందుకే ఇలా అమ్మా నాన్న పరువు తీయటం కాకపోతే? నువ్వు కూడా నాతో పాటు రా, నీకు అక్కడే ఏదో ఒక చిన్న ఉద్యోగం చూసి పెడతాను. చక్కగా ఏసీ గదిలో కూర్చుని పని చేసుకుందువు గాని.
అక్కా, నాకెక్కడికి రావాలని లేదు. అందులోనూ ఉద్యోగం చెయ్యాలని కూడా లేదు. అయినా నేను చేసే పని వల్ల అమ్మ నాన్న పరువు ఎందుకు పోతుందక్కా? నేనేమైనా దొంగతనం చేస్తున్నానా? నాకొచ్చిన పని, నాకిష్టమైన పని చేస్తున్నాను.
అబ్బా, నీకు చెప్పటం నా వల్ల కాదే బాబు. సరే, నేను రేపొద్దున్నే వెళ్ళిపోతాను. నీకెప్పుడైనా డబ్బు కావాలంటే చెప్పు, పంపిస్తాను.
అంతవసరమేమీ ఉండదులే అక్కా. సరోజ ఉదయాన్నే వెళ్ళిపోయింది. విమల తన క్యాటరింగ్ ని మెల్లిమెల్లిగా డెవలప్ చేస్తూ ఉంది. తన వంటలు బాగా నచ్చి పెద్ద పెద్ద ఫంక్షన్స్ నుండి ఆర్డర్స్ వస్తున్నాయి. విమల పేరుని చూసే ఆర్డర్స్ వచ్చే స్థాయికి మెల్లిమెల్లిగా ఎదిగిపోయింది. కొన్ని సంవత్సరాల తరువాత సరోజ తన సొంత కారులో ఇంటికొచ్చింది. అక్కా, కారెంత బాగుందో, నీదేనా?
హా, ఎవరో కారు తీసుకుని నేను రావడమేంటే, నాదే. 12 లక్షలు, నెలకి 30,000 ఈఎంఐ కడుతున్నా. నీకు అప్పుడే చెప్పాను కదా, నువ్వు నా మాట విని నాతో వస్తే నువ్వు కూడా మరీ ఇలాంటి కాస్ట్లీ కార్ కొనలేకున్నా చిన్న కారైనా కొనేదానివి కదా
అంటూ మాట్లాడుతూ ఉండగా అప్పుడే విమల దగ్గరికి ఒక అతనొచ్చి,
మేడం, కార్ రెడీగా ఉంది, వెళ్దామా?
ఈరోజు మా అక్కొచ్చింది, నేనెక్కడికి రాలేను. ప్రోగ్రామ్స్ అన్నింటినీ నా అసిస్టెంట్ సింధు చూసుకుంటుంది
అని చెప్పింది విమల.
సరోజ ఆశ్చర్యపోతూ,
ఏంటే విమల, కారేంటి, అసిస్టెంట్ ఏంటి, ఏం జరుగుతుందే ఇక్కడ?
కొత్తగా ఏం చేయటం లేదక్కా. నేను స్టార్ట్ చేసిన క్యాటరింగ్ సర్వీస్ ఇప్పుడు చాలా ప్రదేశాల్లో మంచి పేరు తెచ్చుకుంది. సిటీలో ఏ పెద్ద ఫంక్షన్ అయినా సరే ఆర్డర్స్ అన్నీ మనకి రావాల్సిందే.
నీ జీతం ఎంత?
అక్కా, ఓనరే మనం, మనమే మన కిందున్న వాళ్ళకి జీతం ఇస్తున్నాం. నెలకి సుమారుగా అటు ఇటుగా ఒక 5 నుండి 10 లక్షల వరకు వస్తున్నాయి సీజన్లో.
ఏంటి, నెలకి 5 నుండి 10 లక్షలా? నేను సంవత్సరమంతా కష్టపడాలి కదే అంత సంపాదించాలంటే. మళ్ళీ నేనొకరి కింద పని చెయ్యాలి. ఇక్కడైతే నువ్వే బాస్.
అదేంటక్కా అలా అంటావు? నువ్వు బాగా చదువుకున్న దానివి. నేను ఈ పని చేయటం వల్ల నీ పరువు పోతుందని చెప్పావు, ఇప్పుడేంటి ఇలా అంటున్నావు?
ఎంత చదివినా ఇప్పుడు నేనేం చేస్తున్నాను? ఎవరో ఒకరి కింద నెల జీతానికి చేస్తూ ఇంట్లో వాళ్ళని చూడడానికి కూడా వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకుని రావాలి. చిన్నప్పటి నుండి నిన్ను చాలా చులకనగా చూశానే, కానీ ఇప్పుడు నిన్ను చూస్తుంటే నీలాగా బ్రతకాలనిపిస్తుంది. నేను కూడా ఉద్యోగం మానేసి నీ దగ్గర పని చేస్తానే. అప్పుడు విమల నవ్వుతూ, <laughs> అక్కా, నువ్వు ఈ పనులు చెయ్యలేవు కానీ నువ్వేదైనా కంపెనీ పెడతానంటే చెప్పు, నేను హెల్ప్ చేస్తాను అంటూ చెప్పింది విమల. విమల సరోజతో మాట్లాడటం విన్న వాళ్ళ అమ్మ ఇన్ని రోజులు విమలని అవమానించేలా మాట్లాడినందుకు చాలా బాధపడింది. రిచ్గా ఉన్న ఇంటి ముందున్న లాన్లోని పూల మొక్కలకు నీళ్లు పడుతున్న 25 ఏళ్ల పని మనిషి విమల దగ్గరికొచ్చింది ఆ ఇంటికి కాపురానికొచ్చిన అంజలి. అమ్మాయి గారు చెప్పండి. నిన్ను పనిలో నుండి తీసేస్తున్నాను విమల, ఈ క్షణమే ఇంటికి వెళ్ళిపో అని చెప్పగానే బాధపడుతూ, అయ్యో అమ్మాయి గారు, నేనేం తప్పు చేశానమ్మా? నన్నెందుకు పనిలో నుండి తీసేస్తున్నారు? ఉన్న పలంగా పనిలో నుండి తీసేస్తే నా తల్లిని ఎలా కాపాడుకోవాలి తల్లి? ఇంకోసారి ఆయనతో నవ్వుతూ మాట్లాడినా, ఆయనకి సంబంధించిన పనులు వంట చేసినా, బట్టలుతికినా, వడ్డించినా ఏదైనా కానివ్వు, నువ్వు చేయడానికి వీల్లేదు. వచ్చావా, మొక్కలకి నీళ్లు పట్టావా, వెళ్ళిపోయావా, నెలనాడు నేనే జీతం నీకిస్తాను. అర్థమైందా? అర్థమైందమ్మగారు అని పైకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ లోలోపల, అయ్యగారి మీద ప్రేముండాలి కాని మరీ ఇంతలా అనుమానం ఉండకూడదు. ఈ అమ్మాయి గారి అనుమానంతో తన కాపురం ఏం చేసుకుంటుందో ఏంటో, అబ్బాయి గారు ఎన్ని ఇబ్బందులు పడతారో ఏంటో అని అనుకుంటూ విమల వెళ్ళిపోతుంది. నా భర్త నాకే సొంతం. ఆయనకు ఏం చేసినా నేనే చెయ్యాలి. ఆయన నాతోనే నవ్వాలి, నాతోనే ఏడవాలి, నాతోనే మాట్లాడాలి, నన్నే చూస్తుండాలి అని అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంది అంజలి. తన భర్త కార్తీక్ వేసుకునే షర్ట్ చూస్తుంది. ఎలాంటి పొడవాటి వెంట్రుకలు దొరకలేదు అంటే ఆయన మరొక స్త్రీ దగ్గరికి పోవటం లేదు అనుకుని వాషింగ్ మిషన్లో వేస్తుంది. మరొక రోజు రాత్రి కార్తీక్ హాయిగా పడుకొని ఉంటాడు. అంజలి కార్తీక్ సెల్ ఫోన్ తీసుకుని చెక్ చేస్తూ ఉంటుంది. అందులో ఎక్కువగా శ్రావణితో మాట్లాడినట్టు, చాట్ చేసినట్టు ఉంటుంది. ఈ శ్రావణి ఎవరో ఉదయం ఆయన లేవగానే తెలుసుకోవాలి. నాకు నిద్ర పట్టదు, మనసు కుదురుగా ఉండదు అని కార్తీక్ సెల్ ఫోన్ బెడ్ మీద పెట్టి తన సెల్ ఫోన్ని తీసుకుని గదిలో నుండి హాల్లోకొస్తుంది. సోఫాలో కూర్చుని తన చెల్లి శాలినికి ఫోన్ చేస్తుంది. శాలిని అప్పుడు మంచి నిద్రలో ఉంటుంది. బెడ్ మీద తన పక్కనే రింగ్ అవుతున్న సెల్ ఫోన్ని నిద్రమబ్బుగా చూస్తుంది. సిస్ కాలింగ్ అని పడుతుంది. అంతే, శాలిని నిద్రమబ్బు మొత్తం పోతుంది. చెప్పక్కా, ఈ టైంలో ఫోన్ చేశావు? శాలిని, నేను పల్లెటూరి దాన్నని మీ బావ నన్ను మోసం చేస్తున్నాడే.
అయ్యో అక్క, మళ్ళీ మొదలెట్టావా? ఈ అనుమానం నీకెక్కడ పట్టుకుందే?
అనుమానం కాదు చెల్లి, నేను నిజమే చెప్తున్నాను. మీ బావ ఫోన్ తీసుకుని ఇప్పుడే చూశాను. అందులో శ్రావణి అని ఒక నెంబరుంది. ఎక్కువగా మాట్లాడినట్టు, చాట్ చేసినట్టు ఉంది.
నేను తెలుసుకుంటాను. ఇప్పుడు పడుకో, నాకు ఆఫీస్లో వర్క్ ఎక్కువై చాలా తలనొప్పిగా ఉంది, నేను పడుకుంటాను అని చెప్పి శాలిని ఫోన్ పెట్టేసి పడుకుంది. అంజలి అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. మోడ్రన్ డ్రెస్లో ఉన్న శ్రావణిని తీసుకుని కార్తిక్ ఇంటికొచ్చాడు. అతని షర్ట్ మీద టీ మరక ఉంది.
కూర్చో శ్రావణి, నా వైఫ్ని పిలుస్తాను, తను నీకు కంపెనీ ఇస్తుంది.
It's okay Karthik, అంజలిని పిలువు, నేను తనతో మాట్లాడుతూ ఉంటాను. నువ్వు ఫ్రెష్ అప్ అయి రాగానే ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్దాం.
షూర్ శ్రావణి. అంజలి, అంజలి
అని పిలవగానే బెడ్రూంలో నుండి చక్కని చీరకట్టులో ఉన్న అంజలి హాల్లోకొస్తుంది. మోడ్రన్ డ్రెస్లో ఉన్న శ్రావణిని అదోలా చూస్తూ ఉంది.
అంజలి, ఏంటలా చూస్తున్నావు? తను శ్రావణి, మా ఆఫీస్లో పనిచేస్తుంది
అని చెప్పగానే శ్రావణి నవ్వుతూ షేకాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు చాపింది. అంజలి మాత్రం చేతులు జోడించి నమస్కారం పెట్టింది. అది చూసి, కార్తీక్, నువ్వు అంజలి గురించి చెప్పింది నిజమే అనగానే అంజలి కంగారు పడుతూ,
నా గురించి నీతో చెప్పాడా? ఏం చెప్పాడు శ్రావణి? నాతో చెప్పవా? నీకు దండం పెడతాను, నాతో చెప్పు.
నువ్వు అప్పలమ్మలా ఉంటావని చెప్పాడు, నిజంగా అలాగే ఉన్నావు అని చెప్పగానే అంజలి కోపంగా కార్తీక్ను చూసింది. అప్పుడు కార్తీక్ షర్ట్ మీద ఉన్న టీ మరక కనిపించింది. అనుమానంగా చూస్తూ,
వెళ్ళేటప్పుడు షర్ట్ మీద ఈ టీ మరకలేదు, ఇప్పుడెలా వచ్చింది?
నేను టీ తాగుతుంటే నాలిక కాలింది, వెంటనే చెయ్యి కదిలినట్టయింది, దాంతో షర్ట్ మీద టీ పడింది.
అబద్ధం చెప్పటం ఎందుకు కార్తీక్? కాఫీ డేలో తన కోసం కాఫీ తీసుకుని వెళ్తుండగా కార్తీక్ అడ్డొచ్చాడు, అందువల్ల కాఫీ పడింది, మరకైంది కదా కార్తీక్
అని చెప్పగానే కార్తీక్ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అంజలి కోపంగా శ్రావణిని తిట్టి అక్కడి నుండి పంపించేసింది.
సోఫాలో కూర్చొని అంజలి ఏడుస్తూ ఉంది. తనకి కొంచెం దూరంలో నిలబడి కోపంగా అంజలిని చూస్తున్నాడు భర్త కార్తీక్.
అలా ఎంతసేపు ఏడుస్తావు?
నా మనసులోని బాధ తీరే వరకు ఏడుస్తూనే ఉంటాను.
నీ మనసులో ఏర్పడింది బాధ అయితే ఎప్పుడో తీరిపోయేది అంజలి, కానీ అనుమానం కదా, ఎంత ఏడ్చినా తీరదు, ఆ అనుమానం పోదు.
ఎలా పోతుంది? నేను మీ కంటికి అతిలోక సుందరిలా కనబడటం లేదు, అప్పలమ్మలా కనబడుతున్నాను కదా.
అయ్యో అంజలి, నేను ఆ మాటని ఆఫీస్లో శ్రావణితో జోక్గా అన్నాను. దాన్ని పట్టుకుని ఎందుకు అంతలా బాధపడతావు? ఎందుకు అంతలా అనుమానపడతావు?
భార్య గురించి మరొక స్త్రీ దగ్గర అలా మాట్లాడాడంటే అర్థమేంటి?
నువ్వేదో పెడార్థం తీసుకుని ఉంటావు కదా, మళ్ళీ నన్ను అడగటం ఎందుకు?
నేనంటే మీకిష్టం లేదు, నా మీద మీకు ప్రేమ లేదు. నేనొక పల్లెటూరి మొద్దుని, జీతం లేని పని మనిషిని, అంతే కదా.
ఇవన్నీ నేననలేదు అంజలి. నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం, ప్రేమ.
ఆ ప్రేమ నాకెక్కడా కనిపించట్లేదు.
అనుమానం ఉంటే ఎలా కనిపిస్తుంది అంజలి? నీకే కాదు, భర్త మీద అనుమానం ఉన్న ప్రతి భార్యకి ఆ భర్త ప్రేమ ఎప్పుడూ కనబడదు.
మీకు నా అనుమానం కనబడుతుంది, కానీ నేనెందుకు అనుమానపడుతున్నానో అర్థం చేసుకోలేకపోతున్నారు మీరు.
శ్రావణి అని అర్థమైంది అంజలి, కానీ నీ ఆలోచన తప్పు. శ్రావణి నాకు మంచి ఫ్రెండ్, అలాగే ఆఫీస్లో బెస్ట్ కొలీగ్. అంతకు మించి నువ్వు అనుకుంటున్నదేదీ లేదు.
అయితే నన్ను కూడా మీతో పాటు మీ ఆఫీస్కి తీసుకెళ్ళండి.
నిన్న ఆఫీస్కా? వద్దొద్దు, నువ్వు ఆఫీస్కి వస్తే నేను సరిగ్గా పని చేసుకోలేను.
అంతేనా? శ్రావణితో మాట్లాడటం వీలు కాదనా?
అని అంజలి అనగానే కార్తిక్కి ఓపిక నశించింది. ఏమీ మాట్లాడకుండా కోపంగా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. ఆఫీస్లోని తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్న శాలిని సెల్ ఫోన్ రింగ్ అయింది. శాలిని చూసింది, బావ కాలింగ్ అని పడింది. చాలా రోజులకు బావ కాల్ చేస్తున్నాడు. ఎప్పుడు చూడు అక్క నుండి కదా ఫోన్ వచ్చేది, ఈసారి బావ నుండొచ్చింది అనుకుంటూ రిసీవ్ చేసుకుంది. హలో బావగారు, బాగున్నారా అని సరదాగా అడుగుతుంది. అప్పుడు కార్తీక్ కారులో రోడ్డు పక్కన ఆగి ఫోన్ మాట్లాడుతున్నాడు.
బాగుండడం అదొక్కటే తక్కువైంది నా ముఖానికి.
ఏమైంది బావా?
అన్నీ ఫోన్లో చెప్పలేను శాలిని. నువ్వు మా ఆఫీస్కి వస్తావా, లేకపోతే నన్ను మీ ఆఫీస్కి రమ్మంటావా?
ఆఫీస్లో వద్దులే బావా, మాట్లాడే విషయం మా అక్కదని నాకర్థమైంది. బయటెక్కడైనా కలుద్దాం.
సరే శాలిని, ఎక్కడో టైం ఏంటో ఫిక్స్ చేసి నాకు ఫోన్ చేయి. నేను ఖచ్చితంగా నిన్ను కలవాలి, మీ అక్క గురించి మాట్లాడాలి. ప్లేస్ ఎక్కడో నాకు ఫోన్ చేసి చెప్పు.
అని కార్తీక్ ఫోన్ కట్ చేసి అక్కడి నుండి కారులో వెళ్ళిపోతాడు. గంట తరువాత శాలిని, కార్తీక్, అంజలి హాల్లో కూర్చొని ఉంటారు. కోపంగా, అక్కవై బతికిపోతున్నావే, అందుకే ఏమనలేకపోతున్నాను. అనుమానం పిచ్చితో నీ కాపురాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు.
అది కాదే శాలిని.
ఏది కాదే, నేను ఆఫీస్లో పని చేస్తున్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళ మగవాళ్లే. వాళ్లతో మాట్లాడతాను, చాట్ చేస్తాను. అలాగని నేను కూడా తప్పు చేస్తున్నానని నన్ను అనుమానిస్తావా?
లేదు చెల్లి, నువ్వు కడిగిన ముత్యానివి.
బావ కూడా అదే అక్క, నేను చెప్తున్నాను కదా, బావ చాలా మంచివారు. నేను అన్ని విధాలా బావ గురించి తెలుసుకున్నాను. ఎలాంటి అనుమానం వద్దు. ఆఫీస్ అన్నాక మగ ఆడ అందరూ ఉంటారు. అందరితో నవ్వుతూ మాట్లాడాలి, కాఫీలు తాగాలి, టిఫిన్స్ చెయ్యాలి అని చెప్తూ ఉంటే అంజలి శాలినిని చూస్తూ ఉంటుంది.
ఇంట్లో ఉండే వాళ్లతో కంటే ఆఫీస్ వాళ్లతోనే ఎక్కువగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుందక్కా. ఆఫీస్ వాళ్ళంటే బయట వాళ్ళు కాదు, లైక్ ఫ్యామిలీ అని చెప్పగానే అంజలి కళ్ళ నుండి నీళ్లొస్తాయి. వెంటనే కార్తీక్ దగ్గరికి వెళ్లి హగ్ చేసుకుంటుంది. కార్తీక్ ప్రేమగా అంజలిని చూస్తూ ఉన్నాడు. అది చూసిన శాలిని, ఇంకా మీ ప్రేమకు హద్దులుండవు, అనుమానాలు ఉండవు, నేను వెళ్ళటం మంచిది, వెళ్తున్నాను అని చెప్పి శాలిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కార్తీక్ అంజలి ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు.